பக்க ஐ டேவிட்டிங் ஷூட்டு দাদা இதுنا லைனுக்கு மாத்த செந்தமன் பண்ணோம்ப்பா டுடே நடக்க ஷூட்டு கிளாसेस ஒருடஞ்சி என்னஞ்சி கனஸ்ன আফட்டர் வெரி லாங் டைம் இவக்கேன் தனி டேனிகேன் சப்போர்ட் இம்பார்ட்டன்ட் இங்க மாத்தறனலா ஹலோ ஃபேன் ஷேர் ಮಾಡಿ லைக் ಮಾಡಿ கிம்ப் பட்டன நவுத்தி கேலгина ঘন্ட்டியನ್ನ பாருங்க ஹாய் गाइस இன்ச்சல்லர் பக்க விசேஷபுரா கமெண்ட் பண்ணப்ல இன்ச்சல்லர் வந்து ఇని బ్లాక్ దండీ ఇనోగ్రేషన్ ప్రోగ్రామ్ వల్పండా బ్యూటి పార్లర్ దా ఇన్ ప్రమీల ఆల్ెడి పూజపుర ఆతన్ పోపే సో ఆ బ్యూటి పార్లర్ ఎంచోడు కొసత్తనా ఎంచు అంత తుజిపవ సో ప్రమీల్ పాతేర్గా బయత పుదార్ల హరడంకేన్గా ఓకే సో అదే పోయి తుక

సో కొన్న పొగ్యా బార్లే ఇనోగ్రేషన్ దేకు కొన్న రాడి ఆతేరే ఎంటా జోషడల్ల అర్థా అండ్ కౌంటింగ్ నంబర్ ఇస్ 10 9 8 7 6 5 4 3 2 అండ్ నంబర్ ఇస్ 1 బలే బలే <laughs> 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 ఇనగ్రేషన్ పూర్వ ఫ్ ఇయర్ అత ఇ నమ్మ దాదప్ప ప్రమీల్ అక్కడ పాత్ర సో ఇోకుంజి బ్యూటి పార్లర్ మంత్రి సో ఆయిత ఉల్డ్ ఎంచిన పూర్ండు నమగ్ గొప్పగా సుధా పాత ఎస్ ప్రమీల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ థ్యాంక్ యూ ఇన్న సుధార్ పార్లర్ வெஜிடபிள் ஆரே வெஜிடபிள் ஆரே மூத்தா

ఐబ్రోస్ చెప్పిన హెయిర్ కట్ ఆల్మోస్ట్ మాట పుంజనా దాదా మర్వీసెస్ బోర్డు ఈ రూమ్ కూడా హండు ಇದು ಕೊಂಚ ಎಕ್ಸ್ಪೀರಿಯನ್ಸ್ ಇಲ್ಲ ಮೂಲೆ ಎಲ್ಲ ಫಸ್ಟ್ ಡೌಟ್ ಉಪ್ಪುಂಡು ಯಾನಿ ಬ್ಯೂಟಿ ಪಾರ್ಲರ್ ಬರಡಂತ ಮುಕ್ಲಿ ಗೊತ್ತುಪ್ಪು ನಾವು ವರ್ಷ ಎಕ್ಸ್ಪೀರಿಯನ್ಸ್ ಉಂಟು ಕರೆಕ್ಟ್ ಎಡ ಕ್ವಶನ್ ಇದ್ನ ಸೊ ಯಾನ್ ಸಾಕ್ ಮಂತಿದಿ 30th 11 2010 ಒಂದು ಯಾನ್ ಫಸ್ಟ್ ಸರ್ಟಿಫಿಕೇಶನ್ ಯಾನ್ ಬ್ಯೂಟಿಷಿಯನ್ ಆದ ವರ್ಕ್ ಮಂತಿನ ಟೈಮಿಂಗ್ಸ್ ಸೊ ಒಂದು ಯಾನ್ ಫಸ್ಟ್ 2010 ಗೆ ಮಂತಿನ ಸ್ಟಾರ್ಟ್ ಮಂತಿನ ಯಾನ್ அல்பா மேக்

దీక్షిత భవిత్రి బ్లష్ బ్యూటి పార్లర్ అండు సో అల్పది ఫోర్టి ఫైవ్ డేస్ బ్యూటిషియన్ అడ్వాన్స్ మేకప్ అండ్ హెయిర్ స్టైల్స్ స్టైల్ అంటే కల్త ఎంకులు సో ఆర్ కొన సర్టిఫికేషన్స్ ఆర్ ఇంటర్యానల్ బుక్ కల్తబర్త ఆరు ఎంత కల్త అవి నమక పండు పందు ఎంక్ తిన్న సర్టిఫికేషన్స్ సో ఎంక్ వర్క్ ఊడా ఇన్స్టా పేజ్ రెండు

பிரிட்டன் வரியே வரியே துயரே ஜி அக்லே காது ஒண்டி நம்ம இல்லத ஒண்டி சீல் லக்கதீதா ஃபுல் க்ளோஸ் இருக்கு பேசல் குறமா கூட குற ஊரே இல்ல ஆ நெக்ஸ்ட் டோர் காட் んでலே நெக்ஸ்ட் டோர் ஓபன் ஆகுதுレ இந்த போதி ఏదో అండి రమ పెడిక్యూర్ సెక్షన్ నుంది నాది మీరు పెడిక్యూర్ సెక్షన్ పన్నాగా పెడిక్యూర్ బకమే నీకు నా మాట కై తీయు కురే మాట పుణో బ్లాక్ హెడ్స్ మార్దు కుండే పుణో పుణో కార్దా మాట సో ఉంది చేర్ ఐతా అది ఎక్కులది తో పోడే దెందు సెక్షన్ అదే ఉండేటట్ బాల్ వర్కను ఉంది సార్ ఉండేట టబ్ ಸೋನೆಟ್ ಲೈಟ್ ಉಪ್ಪುಂಡು ಇತ್ತೆ ನೀರ್ ನೆಕ್ ಬರ್ಪುಂಡು ಅಂಚ ಒಂದು ಪೆರಿಕ್ಯೂರ್ ಸೆಕ್ಷನ್ ಪಂದ್ ಪಂಪೇರೆ ಕುಡ್ಲರ್ ನಿಕ ತೂದುಪ್ಪಾರೆ ಸೊ ಅಂಚೆ ಮ್ಯಾಂಗ್ಲೋರ್ ನಮ್ಮ ನೀರ್ ಮಾರ್ಗಡ್ ಒಂಜಿ ಎಲ್ಲಿಯ ಮಾಡ್ತಾ ಕಾಲೇಜಿರಿ ಅಂಚೆನೆ ನಮ್ಮ ನೀರ್ ಮಾರ್ಗಡ್ ಅಂದ್ರೆ ಬಂದ ಒಂದು ಹೇರ್ ವಾಶ್ ಇದ ಹೇರ್ ವಾಶ್ ಇದ್ದ ಕುಂಡಾಕ್ಲೆ ಮಾತಾಗ್ಲ ಗೊತ್ತೊಂದು ಕಲರಿಂಗ್ ಮಾಡ್ತದೆ ಹೇರ್ ವಾಶ್ ಮಾತ್ರ ಒಂದು ಹೇರ್ ವಾಶ್ ಇಡ ಬರಲಿ ಅಂಚ ಏನಾದ್ರು ಫೀಮೇಲ್ಸ್

ఎస్ ప్రిమలక ఇటో ని మేకప్ డిసేబర్ బినారు ఇం చేనపురు ఇతే మధ్యమన్నట్ల మాట గ్లాసీ లుక్ న్యూడ్ మేకప్ ఒకేట మాట బ లాంగ్ లాస్టింగ్ మేకప్ మా దగ్గర నంబర్ల సర్వీసెస్ ఉందో సో ఆల్్రెడీ ఆన్ మంత్ ఉంద లేనా పేజ్ ఉంద ఇన్‌స్టాడే టులిని కు చెక్ మంత్ పులి ఇన్‌స్టాడే పేజ్ ఉదా ప్రిమలాస్ మేక మేకప్ బై ప్రిమలా yes టులే మెర్న కేలా వీడియో సంబర్ ఐ ఆల్ అపార్ట్ రెండితే సో మేర్ మంత్ నా వర్క్ కు పుర సో కేలా కస్టమర్ రివ్యూ మార్కినలో ఉందో

అప్పా సారీ పాకి మందు కడపోవన అంత సో ఆ కూర ఉంది వేరేదాొక్క తోలే సారీ ఇక్కలే రేటెడ్ బెంగుళూరు ది బెస్ట్ రేటెడ్ హూలిక్ సర్వీస్ చేకొను అంటే సర్వీస్ తీకొనంట నందుడే ంగ్స్మూత్ని స్ట్రైట్నింగ్ మంత్ కూడా త్రీ హండ్రెడ్ మంత్లే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉక్స్ రోల్ వేక్స్ హనీ బి వేక్సెస్ సుమారు వేక్సెస్ బైదు

பிரமிழிலக்கன்ன பியூட்டி பார்லருக்கி பாத்திரா எங்கு சப்போர்டர் பிரமில அக்கா இங்கு அது பெரு பிரக்கா குடரை பண்ணது இல்ல கங்கராச்சுலேஷன் பூரா நீர்மார்க்கத பிரதி பேலக்கு நீர் மார்க்கு பூரா சட்டுவட்டிக்கு பூரா சப்போர்ட் கோரோடு நிக்கலும் கோருப்பார்டா ఎస్ ਮੇਰਾ కాంటాక్ట్ నంబర్ ను స్క్రీన్ ఎర్ పార్డవా సో నికిల్ కాల్ మంత అరడకే నోలి ఎస్ ప్రమిలక అబక దాల్పనియర్ ఉండ ఆడియన్స్ కి దాల ఫైర్ దైచి కీప్ సపోర్ట్ అవుతి ఆతి ఎస్ గైస్ లాస్ట్ వంజి పును సో కేక్ కట్టింగ్ సో ప్రమిలక జో షడుల అర్థా ఎస్ సో కేక్ తోలే ఎస్ పుల్ లిక్ తీ కండి పుల్ కేక్ ని లలి తీ కొండు ఎస్ ఓకే కట్ మంత కంగ్రాట్యులేషన్ అండ్ సెలబ్రేషన్ When I tell everyone that you're in love with me Congratulations and jubilation I want the world to know how happy as can be Who would believe that I could be happy and contented I used to think that happiness hadn't been ways... Yes, way Yes, we are in Innovation vlog ಸೊ ಈ ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಅಂದ್ರೆ ಲೈಕ್ ಮಾಡ್ಲೆ ಕಮೆಂಟ್ ಮಾಡ್ಲಾ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಲೆ ಬಟ್ ಏರ್ ಪೂರ ನನ್ನ ತೂತಿ ಜರ್ ಬೈಕ್ ಜರ್ ಸೊ ಬರ್ತದೆ ವಿಸಿಟ್ ಮಾಡ್ಲೆ ಸೊ ಅವ್ ಎನ್ನ ಚೂರು ಡಿಸ್ಕೌಂಟ್ ಹಾಕೊಂಡು ಸೊ ಬಾಲಿ ಆಯ್ನ ಸಪೋರ್ಟ್ ಮಾಡ್ಲೆ ಅಂತ ಸೊ ಬಾಯ್ ಬೈ ಶೇರ್ ಮಾಡಿ ಲೈಕ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ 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 ಕೆಂಪು ಬಟನ್ ಎಲ್ಲ ಒತ್ತಿ ಕೆಳಗಿನ ಗಂಟೆಯನ್ನು ಬಾರಿಸಿ